మరో నాలుగైదు రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. ఈ తరుణంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు గెలుస్తారు అనే అంచనాలను తెలుసుకోవాలనుందా? అయితే ఇది మీకోసమే. దేశంలో అత్యంత విశ్వసనీయమైన ఒపీనియన్స్ పోల్స్ సర్వేలు ప్రకటించే సంస్థ సీ ఓటర్ సంస్థ. ఈ సంస్థ ఆధ్వర్యంలో ఏబీపీ నిర్వహించిన ఒపీనియన్ పోల్స్లో సంచలన ఫలితాలు వెలుగులోకి వచ్చాయి. అవేంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ opinion poll ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి హవా కొనసాగనుందని తెలుస్తుంది. అదే ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి. ఏపీలో మొత్తంగా ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి కదా, అందులో ఇరవై స్థానాలు ఈ కూటమి గెలుచుకోనుందంట. మిగిలిన ఐదు స్థానాల్లో మాత్రమే వైసీపీ గెలుస్తుందని ఈ opinion poll సర్వేలో తేలింది. ఇక సీట్ల పరంగా చూస్తే బీజేపీ మూడు పార్లమెంటు స్థానాల్లో విజయం సాధించడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయట. అలాగే టీడీపీ, జనసేన పదిహేడు స్థానాల్లో విజయం సాధించనున్నాయి. మొత్తంగా ఈ కూటమికి ఇరవై స్థానాలు వస్తాయని సీ ఓటర్ సర్వేలో తేలింది. ఇక ఓట్ల షేరింగ్ విషయానికి వస్తే ఎన్డీఏ కూటమికి సుమారు నలభై ఐదు శాతం ఓట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు శాతం ఓట్లు వస్తాయని ఈ సర్వే అంచనా వేస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీకి మూడు శాతం, ఇక ఇతరులు అంటే మిగతా పార్టీస్ ఉంటాయి కదా, ఇండివిజువల్ ఇండిపెండెంట్గా పోటీ చేసేవారైనా వాళ్ళందరికీ కలిపి పది శాతం ఓట్ల వరకు వచ్చే అవకాశం ఉందని ఈ ఒపీనియన్ పోల్లో తేలింది. ఇరవై ఎంపీ స్థానాలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సాధిస్తుంది. అంటే ఇదే ఫలితాలు అసెంబ్లీ ఎన్నికల్లోనూ వచ్చే అవకాశం ఉంది. అంటే సుమారు వందకు పైగా స్థానాల్లో ఈ కూటమి ఈజీగా విజయం సాధించే అవకాశం ఉందని, ప్రభుత్వం సొంతంగా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. చంద్రబాబు కూటమికి నలభై ఐదు శాతం ఓట్లు వస్తే జగన్ పార్టీకి నలభై రెండు శాతం ఓట్లు వస్తున్నాయి. అంటే ఈ రెండు పార్టీల మధ్య వ్యత్యాసం కేవలం మూడు శాతం మాత్రమే. ఇది ఇంకా opinion poll మాత్రమే. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక పరిస్థితులు కూడా వేగంగా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఓట్ల శాతాన్ని లెక్క గనక చూస్తే విన్నింగ్ ఛాన్సెస్ ఈ రెండు పార్టీలకు ఉన్నాయని అర్థమవుతుంది. అయితే ఈ రెండు పార్టీల మధ్య కేవలం మూడు శాతం వ్యత్యాసమే ఓట్లు వచ్చాయి. అంటే ఈ మూడు పార్టీలు జత కట్టినా కూడా జగన్ కంటే కేవలం మూడు శాతం ఓట్లు మాత్రమే అధికంగా సాధించే అవకాశం ఉందని ఒపీనియన్ పోల్లో తేలింది. అందుకే Pawankalyan రెండు సంవత్సరాలుగా వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వనంటూ బయటకు వచ్చారు. వ్యతిరేక ఓటు చీలితే ఖచ్చితంగా అది అధికార పార్టీకి ప్లస్ అవుతుందని చెప్పి జనసేనాని తన సీట్లను కూడా తగ్గించుకొని బీజేపీకి ఇవ్వడం జరిగింది. అలాగే టీడీపీ కూడా బీజేపీ బలం తక్కువగానే ఉంది స్టేట్లో, అయినప్పటికీ ఆరు ఎంపీ స్థానాలు ఇచ్చి పది ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చి కూటమిగా కలవడానికే ఆయన ప్రయత్నించారు. ఎందుకంటే జగన్ చాలా బలమైన పార్టీగా ఎదిగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు అంటే మాటలు కావు. దాన్ని ఢీకొట్టాలంటే ఖచ్చితంగా ప్రతి ఓటు కీలకమే అవుతుంది. అందుకే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు అయినా Pawankalyan అయినా రెండు బీజేపీ పెద్దలను కలిసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి సిచ్యువేషన్ని వీళ్ళకి అనుకూలంగా మార్చుకొని కూటమిగా జనాల్లోకి వెళ్తున్నారు. అయితే ABP opinion poll సర్వేలో తీసుకుంటే మనకేమర్థమవుతుంది? జగన్కు చంద్రబాబు కూటమికి మధ్య మూడు శాతమే ఓట్లు వ్యత్యాసం ఉన్నప్పటికీ ప్రజలు ఈ కూటమిని విశ్వసిస్తున్నారు అనేది మాత్రం ఇక్కడ అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.